Nandamuri Taraka Rama Rao శతజయంతి వేడుకలు వాయిదా వేస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి తెలిపారు. అక్టోబర్ చివరి లేదా డిసెంబర్ నెల మొదటి వారాల్లో ఈ వేడుకలు Rayalaseema లో ఘనంగా చేస్తామన్నారు. దీనికి సంబంధించిన కమిటీలను ఏర్పాటు చేసే పనుల్లో నిమగ్నమయ్యామని పేర్కొన్నారు. ఆ రోజున Rayalaseema ప్రాంతంలో ఉన్న అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సినీ రంగ ఆ రోజున Rayalaseema ప్రాంతంలో ఉన్న అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సినీ రంగ ప్రముఖుల్ని ఆహ్వానిస్తామని వెల్లడించారు.
ఈ Rayalaseema ప్రాంతం 4 జిల్లా ఈ యొక్క కార్యక్రమాన్ని అదేవిధంగా కొంతమంది డైరెక్టర్లు కూడా అడిగాను. కొంత ఆ తేదీ అందుబాటులో లేదనేటువంటి అభిప్రాయంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించాలి కాబట్టి అది ఒక నెల రోజులు ఆ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత ఈ Rayalaseema ప్రాంతం 4 జిల్లాల్లో సినీ రంగంతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, అంటే ఒక డైరెక్టర్గా కావచ్చు, ప్రొడ్యూసర్గా కావచ్చు, యాక్టర్గా కావచ్చు, సింగర్గా కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా లిస్టును సేకరించాం. ఈ Rayalaseema ప్రాంతానికి సంబంధించిన అందరినీ కూడా పిలుచుకొని వచ్చి అక్కడ ఆ రోజు సత్కరిస్తాం. అంటే సినిమా రంగంలో వాళ్ళు చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అందులో వయో వృద్ధుల లేదా యువకుల అనేది కాకుండా సినిమా రంగానికి సేవలు అయితే అందించారో ఆ రోజు NTR అవార్డ్స్ ఇద్దామని చెప్పి అనుకున్నాం. ఈ celebration NTR anniversary celebration committee society ద్వారా ఇది ఒక నెల రోజుల తర్వాత డేట్ ఖరారు చేసి పెద్ద ఎత్తున అనంతపురం జిల్లానే కాదు 4 జిల్లాలకు సంబంధించినటువంటి కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క శతజయంతి ఉత్సవాల్లో చురుగ్గా పాల్గొన్న జనార్దన్ గారు అందరితో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా కొంత ఆ డేట్లో అనుకూలత లేని సందర్భంలో అందులో నెల రోజులుగా నేను కూడా ఆరోగ్యరీత్యా ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఫీవర్ వల్ల కూడా దీని మీద ఉపక్రమించలేకపోయాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక నెల రోజుల తర్వాత నవంబర్ ఆఖర డిసెంబర్ మొదటి వారంలో పెద్ద ఎత్తున అదే ప్రాంతంలోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. Rayalaseema లో 4 జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు కూడా పాత్రికేయులు కూడా ఇవ్వండి. ఎందుకంటే ఉదాహరణకు ఒక పాట రాసినటువంటి వ్యక్తి ఒకే పాటతోనే హిట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఉన్న వాళ్ళంతా కూడా రామారావు గారి యొక్క సినిమా రంగం నుంచి వచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదించి రాజకీయ రంగంలో కూడా రాణించినటువంటి అణగారిన వర్గాల, బలహీన వర్గాల ఆరాధ్య దైవంగా ఆయన ప్రజల హృదయాల్లో నిలిచిపోయాడు. ఆయనతో కూడా చనిపోయేంత వరకు నాకు ఆయనతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి అందుకని ఆ కుటుంబ సభ్యులతో పాటు మిగిలిన అందరూ కూడా పిలిపించి పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ రోజు ఒక రోజంతా ఆ కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి అనుకున్నాం. ఈ NTR అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సొసైటీ ద్వారా ఇవ్వడానికి ఈ 4 జిల్లాల్లో సేవలు అందించిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు కూడా లిస్టు ఇవ్వండి పాత్రికేయుల ద్వారా. ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తున్నా.